Hi viewers, Poonam Pandey మరణించింది అని చెప్పి శుభాంగ్ అని చెప్పేసి వాళ్ళ టీం వాళ్ళు ఒక పోస్ట్ని బయటపెట్టి వన్ డే అయిన తర్వాత నేను చనిపోలేదని చెప్పేసి ఆమె చెప్తూ ఈ Cervical Cancer సంబంధించి అవేర్నెస్ కోసం ఇదంతా చేశానని చెప్తూ, ఆ తర్వాత కొంతమంది మూవీ ఆర్టిస్టా ఫిల్మ్ వర్కర్స్ సమ్ ఎవరో ఉన్నారు సినిమా వాళ్ళకి సంబంధించి, వాళ్ళు ఆమె మీద కేసు వేశారు. ఏంటి ఇలా చేయటం ఏంటి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆమె చనిపోయింది చాలా బాధపడ్డాం, బట్ ఆమె బతికే ఉంది, తప్పు కాదని చెప్పి వాళ్ళు కేసు అయితే పెట్టారు. ఇలాగ మరి కొంతమంది చెప్పాలంటే ఎన్ని రకాలుగైనా చెప్పొచ్చు, అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు, బట్ ఇలా ఏంటంటే కొంతమంది ఈమె పేరు ఎత్తితేనే వివాదాలు కనిపిస్తూ ఉంటాయి, గలీజ్ బొమ్మలు కనిపిస్తుంటాయి, గలీజ్ వీడియోలు కనిపిస్తుంటాయి. మొదటిసారి పూనం పాండే గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఇదిగో ఇంత మంచి టాపిక్ దొరికింది అని కొంతమంది అన్నారు. ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు వాసిరెడ్డి అమర్నాథ్ గారు మిత్రులు అండ్ స్లేట్ స్కూల్స్కి సంబంధించి చీఫ్ ఈయనే, ఆయన పేరు మీద మా జర్నలిస్ట్ గ్రూప్లో ఒక పోస్ట్ పడింది. అందులో ఆయన కొన్ని డౌట్స్ రైజ్ చేశారు అండ్ కొన్ని క్లారిటీ ఇచ్చున్నారు. నేనేం చేశానంటే అది చూసిన తర్వాత మా ఫ్రెండ్ గైనకాలజిస్ట్ ఎవరైతున్నారో గంపల శిరీష, తనతో మాట్లాడాను. అండ్ నా ఫ్రెండ్ కింతల శ్రీధర్, తను కూడా డాక్టర్, వైజాగ్లో ఉంటారు. సో ఆయనతో మాట్లాడాను. ఆ తర్వాత తెలిసిన వాళ్ళతో అడిగి మరికొన్ని అండ్ రీసెర్చ్ చేసి మరికొన్ని అన్నీ తీసుకొని వచ్చి ఈ వీడియో ఇప్పుడు నేను ఇస్తూ ఉన్నాను. ఫస్ట్ థింగ్, పూనం పాండే వెనుక వ్యాక్సిన్ మాఫియా ఉందా? ఎందుకు ఈ మాట అంటున్నాను? కొంతమంది ఈరోజు ఈ సర్వికల్ క్యాన్సర్కి సంబంధించి ఈ హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవాలని గైనకాలజిస్ట్ దగ్గర వెళ్ళినప్పుడు, హాస్పిటల్స్ అప్రోచ్ అయినప్పుడు రెండు వేల నుంచి ఐదు వేల మధ్య డిమాండ్ చేస్తున్నారు ఈ వ్యాక్సిన్కి సంబంధించి. మన మన సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది ఏంటి? తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి బాలికలకి ఈ వ్యాక్సిన్ ఉచితంగా మేము ఇస్తాము అన్నారు. దానికి గాను సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళతో మాట్లాడాము, వాళ్ళు రెడీ చేస్తున్నారు అన్నారు. ఈ సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు రెడీ చేస్తున్న వ్యాక్సిన్ వచ్చేసి రెండు వందల నుంచి నాలుగు వందల మధ్య ఏదో ఉన్నట్టుగా ఉంది. ఆ వర్త్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు. మొన్న భారత్ బయోటెక్ వాళ్ళు కూడా కోవాక్సిన్ రెడీ చేసి దానిని గవర్నమెంట్కి ఇచ్చిన రేటు ఒకటి, బయట ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఆసుపత్రిలో ఉన్నటువంటి రేటు ఒకటి. అలా ఈ వ్యాక్సిన్ సంబంధించి సేల్ చేసే పర్పస్ అని కొంతమంది అన్నారు. But I'm sure Poonam Pandey వెనుక ఈ వ్యాక్సిన్ మాఫియా లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎప్పుడైతే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ వ్యాక్సిన్ సంబంధించి ప్రకటన చేశారో అప్పుడు పూనం పాండే వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందట ఆమెకి. ఎందుకు? వాళ్ళ అమ్మ కూడా ఒక రకమైన క్యాన్సర్తో బాధపడింది. ఈ Cervical Cancer గురించి కాదు, నెంబర్ ఆఫ్ క్యాన్సర్స్ ఉంటాయి, అందులో ఒక క్యాన్సర్తో ఆమె పోరాడి గెలిచి బయటపడింది. సో ఇప్పుడు ఈ Cervical Cancer సంబంధించి యావత్ దేశం మాట్లాడాలి అంటే ఏం పర్లే, నన్ను నేను చంపుకుంటా కాసేపు అని చంపుకున్నట్టుగా అప్పుడు ఇదంతా కూడా ప్రకటన జారీ చేయడం జరిగింది. అవునా కాదా మీరు ఆలోచించండి. ఆ ప్రకటన తర్వాత ముందు వెనక కూడా ఆలోచించకుండా ఎలా చనిపోయింది, అసలు ఎండింగ్లో వచ్చేసి ఆమె తాలూకు సిమ్టమ్స్ అవన్నీ బయటపడతాయి కదా, అండ్ ఏ ఆసుపత్రి ఏంటి చెప్పలేదు కదా, అండ్ ఎవరు కూడా ఆమె అసలు రివీల్ చేయలేదు కదా, అకస్మాత్తుగా ఏంటి అని కూడా మనం ఎవరు ఆలోచించలేము. ఆ తర్వాత ఆలోచించున్నాం.
బట్ ఈలోపు ఆమె చెప్పేసింది, లేదు లేదు నేను ఉన్నాను, ఓన్లీ అవేర్నెస్ కోసం ఇదంతా చెప్పాను అని. ఆమె ఇంటెన్షన్ క్లియర్ ఇక్కడ. ఆమె సినిమాలలో అశ్లీలంగానో అసభ్యంగానో ఏదో ఒకటి నటిస్తూనో బయట యాప్లోనో ఇంకేమో చేసుకుని డబ్బులు సంపాదిస్తున్నమాట నిజమే. బట్ బయట చారిటీ యాక్టివిటీస్లో పాల్గొనటం, డివోషనల్ కూడా కొంచెం గట్టిగానే ఉంటూ ఉండేదట. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం ఉంటారనుకోండి. అలా ఈమె కేవలం సమాజానికి ఉపయోగపడే ఒక కార్యక్రమం అయినా సరే నేను చెయ్యాలి, నా వల్ల అవ్వాలి అని అనుకొని మమ్మ పడ్డ బాధ ఇంకెవరు పడకూడదని ఇదిగో ఆ రకంగా అమ్మ అడుగు వేసింది. సో పూనం పాండే వెనుక వ్యాక్సిన్ మాఫియా లేదు, క్లియర్. నెక్స్ట్, ఈ వ్యాక్సిన్ ఆడవారికైనా మగవారికి లేదా? ఎందుకంటే last year two thousand twenty టూలో ఒక లక్ష ఇరవై మూడు వేల మందికి ఈ హెచ్పివి వైరస్ వల్ల ఈ క్యాన్సర్ సోకితే అందులో డెబ్బై ఏడు వేల మంది మరణించున్నారు. తర్వాత భారతదేశ వ్యాప్తంగా ప్రతి పది మంది క్యాన్సర్ బాధితులు వస్తుంటే ఏది ఈ హెచ్పివి వైరస్ వల్ల, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వల్ల క్యాన్సర్ బాధితులు వస్తుంటే అందులో నలుగురు మగవాళ్ళు ఉన్నారు. సో ఈ నలుగురు మగవాళ్ళ గురించి, that means ఈ ఫోర్ పర్సెంట్ మగవాళ్ళ గురించి, not four percent sorry forty percent. So ఈ ఫార్టీ పర్సెంట్ మగవాళ్ళ గురించి డిస్కస్ చేయట్లా, అది ఇప్పుడు నేను డిస్కస్ చేస్తా. అండ్ ఈ వ్యాక్సిన్ వచ్చేసి ఆల్రెడీ మనం డిస్కస్ చేశా, తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి వారికి ఇస్తే మంచి ఎఫెక్ట్గా పనిచేస్తుందని. ఫస్ట్ జీరో డోస్ అని ఈ రోజు ఇచ్చారనుకోండి, మళ్ళీ ఆరు నెలలకి ఇంకో డోస్ ఇస్తారు, అంటే రెండు షార్ట్స్ తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వారికి. అదే పదిహేను నుంచి ఇరవై ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారికి జీరో డోస్ ఈ రోజు ఇస్తారు, రెండు నెలలకు మళ్ళీ ఒకటి ఇస్తారు, ఆరు నెలలకు ఒకటి ఇస్తారు. ఇది వాళ్ళకి, ఓకేనా. ఇక దానిపైన ఏజ్ ఉన్నటువంటి వాళ్ళలో కూడా మా ఫ్రెండ్ శిరీష చెప్పిన ప్రకారం ఏంటంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళు కూడా ఇవ్వచ్చండి, బట్ వాళ్ళు గైనకాలజిస్ట్ మీద బేస్ అయి ఉంటుంది, వాళ్ళు మొత్తం కేస్ స్టడీ మొత్తం చేసి దాన్ని బట్టి చెప్తారండి అన్నారు. బట్ ఎఫెక్ట్గా పనిచేయడం అంటే మీరు సెక్సువల్గా కలవలేదు ఇంకా ఎవరితో అనుకున్నట్టయితే, ఇంకో వన్ ఇయర్లో మాకు పెళ్ళి అయింది, ఇంకో వన్ ఇయర్లో నేను లవర్తో కలుస్తా లైక్ ఈవేళ మీరు అనుకున్నట్టయితే, ఆ సెక్సువల్గా మీరు కనెక్ట్ అవ్వడానికి వన్ ఇయర్ బిఫోర్ ఈ వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే చాలా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. ఓకే, అది కూడా ఎర్లీ ఏజ్లో. నెక్స్ట్, ఇది ఇందులో వేరియంట్స్ ఉంటాయి, స్ట్రెయిన్స్ అంటారు. మన కరోనా స్ట్రెయిన్ అంటూ ఉంటాం కదా, కరోనాలో మరలా రకరకాలుగా స్ట్రెయిన్స్ మొత్తం డెవలప్ అయినాయి కదా, అలా ఈ హ్యూమన్ ప్యాప్లోమా వైరస్లో రెండు వందల రకాలు ఉంటాయట వైరస్లు, రకాల స్ట్రెయిన్స్. అందులో ఈ హెచ్పివి సిక్స్టీన్, హెచ్పివి ఎయిటీన్ ఇవి చాలా ప్రమాదం అట. దాని ద్వారానే ఎక్కువగా ఈ క్యాన్సర్ అన్నీ వస్తూ ఉంటాయి. ఈ ఇచ్చే వ్యాక్సిన్ కూడా వీటికి సంబంధించి స్పెషల్గా ఉంటాయట. హెచ్పివి సిక్స్టీన్, హెచ్పివి ఎయిటీన్కి సంబంధించి ఒక separate vaccine, H P V six, eleven, sixteen, eighteen ఈ స్ట్రెయిన్కి సంబంధించి ఇంకో వ్యాక్సిన్, అండ్ ఇంకో తొమ్మిది రకాలకు సంబంధించి స్ట్రెయిన్ సంబంధించి ఇంకో వ్యాక్సిన్ ఉంటాయట. ఎక్కువ మందికి వచ్చేది హెచ్పివి సిక్స్టీన్ అండ్ ఎయిటీన్ అట. ఓకేనా. ఇక మెయిన్గా ఏవైతే అపోహలు స్ప్రెడ్ అవుతూ ఉన్నాయో అందులో చాలా నాకు బాధేసింది ఏంటంటే, సెక్సువల్గా ఎవరైతే మల్టిపుల్ పార్ట్నర్స్ కలిగి ఉంటారో విపరీతమైన సెక్స్ కోరికలతో ఎవరితో పడితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు, వారికి ఇది వచ్చింది. అలా కాదు, మేము పద్ధతిలో మేము పద్ధతిగా ఉంటాం అని అనుకున్నట్టయితే ఈ వ్యాక్సిన్ అవసరం లేదని చెప్పేసి ఒక రాంగ్ మెసేజ్ వైరల్ చేస్తూ ఉన్నారు. దానికోసం ఈ వీడియో ఇస్తూ ఉన్నా. ఫస్ట్ థింగ్, మీకు మీ పూర్వీకులు ఎవరికైనా కనుక ఈ గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ కనుక ఉంటే, ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ తాలూకు వాళ్ళు ఎవరైనా కనుక బాధపడి కనుక ఉన్నట్టయితే అది మీకు వచ్చింది. సో దయచేసి విపరీతమైన సెక్స్ కోరికలతో విపరీతంగా ఎవరితో పడితే వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉంటేనే వచ్చేది ఇది అని ఫస్ట్ మైండ్ నుంచి తీసేయండి. అలా చెప్పుకుంటూ పోతే సింగిల్ పార్ట్నర్ ఉన్నటువంటి వాళ్ళలో పాపం ఎంతమంది ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు, బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. మరి ఇప్పుడు వాళ్ళ మనం అనుమానిద్దామా? గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వచ్చింది అంటే, ఈ Cervical Cancer వచ్చిందంటే సెక్స్ పిచ్చితో నీళ్ళకి వచ్చిందని చెప్పేసి అంటే మన పళ్ళు రాలగొట్టచ్చు మనల్ని ఇంకా ఆ మాట మనం అంటే. సో తప్పది. నేను ఆల్రెడీ చెప్పున్నా, ఎర్లీ ఏజ్లోనే సెక్సువల్గా కనెక్ట్ అయినా, ఎర్లీ ఏజ్లోనే గర్భం దాల్చిన, ఎర్లీ ఏజ్లోనే సెక్సువల్గా కొంచెం ఎక్కువ కోరికలతో అలా ఉంటూ కలుస్తూ ఉన్నా సింగిల్ పార్ట్నర్తో అయినా, వాళ్ళకి ఇంటర్నల్గా రెసిస్టెన్స్ పడదని తగ్గిపోవటం కానీ, ప్రాపర్గా సరైనటువంటి హైజీన్ వాళ్ళు మెయింటైన్ చేయకపోయినా కానీ తేడా కొట్టేస్తుంది. అండ్ ఆల్రెడీ రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉన్న వాళ్ళకి, మద్యపానం అలవాటు ఉన్న వాళ్ళకి, ధూమపానం సిగరెట్ తాగే వాళ్ళకి వచ్చిద్దని కూడా మనం మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించింది అంతా కూడా, ఓకేనా? అండ్ ఆల్రెడీ మనం చెప్పున్నా, నేను రీసెర్చ్ చేసిన తర్వాత ఈ డేటా అంతా ఇస్తున్నా. ఆల్రెడీ ఏమని చెప్పున్నాను, ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఆల్మోస్ట్ అందరు లేడీస్కి అటాక్ అవుద్ది, బట్ మనకున్న రెసిస్టెన్స్ పవర్ వల్ల అదే నార్మల్గా బయటికి వెళ్ళిపోద్ది బాబు. బట్ ఎవరికైతే ఇంటర్నల్గా రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉండటం కావచ్చు, ధూమపానం మద్యపానం ఉండటం కావచ్చు, సరైన హైజీన్ లేకపోవటం కావచ్చు, అండ్ సెక్సువల్ టైంలో వచ్చేసి partners one or more than one కనుక అయినట్టయితే సరిగా కండోమ్స్ యూస్ చేయకపోతున్నా, లేనప్పుడు ఓవరాల్గా గర్భనిరోధక మాత్రం తీసుకుంటూ ఉన్నా వారికి అది బయటికి రాసిన కణజాలం ఏమైందంటే, ఈ వైరస్ ఏమైందంటే ఆ యోని ఆ గర్భాశయ ముఖద్వార సరౌండింగ్స్లో ఇది క్యాన్సర్ కణజాలంగా మారిపోయింది. అది మళ్ళీ బయటపడటానికి దీని దుంపదేగ మరల చాలా సంవత్సరాలు పట్టింది. మనం బయటపడేటప్పటికి ఇక క్యాన్సర్ అని చెప్పేసి అప్పుడు తెలియటప్పుడు ఇక ట్రీట్మెంట్ తీసుకోక తప్పదు. అందుకే ప్యాప్స్మీర్ టెస్ట్ అని చెప్పేసి అన్నాం. ఇది ఎవరికి? ఇరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవ్రీ టూ ఇయర్స్ కనుక ప్యాప్స్మీర్ టెస్ట్ కనుక చేయించుకున్నట్టయితే అందులో మీకు ఆనవాళ్ళు తెలిసిపోద్ది. అప్పుడు మీకు క్యాన్సర్ తాలూకు వాళ్ళు మెడిసిన్ ఇచ్చేసి త్వరగానే క్యూర్ అయ్యేటట్టు చేస్తారు. నెక్స్ట్ మెయిన్ ఇక్కడ మాట్లాడే మగవాళ్ళకి సంబంధించి, ఇన్ the starting చెప్పే కదా ఫార్టీ పర్సెంట్ మగవాళ్ళు కూడా ఉన్నారండి. వీళ్ళకి ఎలా వచ్చింది ఏంటి? వీరికి మరి గర్భాశయం లేదుగా, మరి ఎలా ఏంటి? వీరికి పెనిస్ క్యాన్సర్, పురుషాంగానికి సంబంధించిన క్యాన్సర్, యానల్ క్యాన్సర్, మరి వెనకాల దాన్ని ఏమంటారు, నాకు ఆ తెలుగు పదాలు రావట్లేదు ఏమనుకోవద్దు, వెనకాల బటక్స్ ఉంటాయి కదా, లైక్ ఆ ఏరియాలో యానల్ క్యాన్సర్, మలద్వారం దగ్గర, ఓకేనా అది. అండ్ ఓరల్ క్యాన్సర్, నోటి ద్వారా వచ్చే క్యాన్సర్, టాన్సిల్ క్యాన్సర్, వాటికి సంబంధించి ఇవి మగవారికి వస్తూ ఉంటాయి. ఈవెన్ వీటిలో ఆడవారికి కూడా వచ్చేవి కూడా ఉంటాయి మరల.
హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వల్ల వచ్చే క్యాన్సర్స్ రకరకాలుగా ఉంటాయి. వాటిని ఇప్పుడు నేను చెప్పినవి మగవారికి, అండ్ ఇంతకుముందు చెప్పింది ఆడవారికి సంబంధించి. ఈవెన్ ఆడవారికి కూడా భారతదేశంలో ఫస్ట్ రొమ్ము క్యాన్సర్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత వచ్చేసి Cervical Cancer ఉంది. ఈ సర్వైకల్ క్యాన్సర్తో పాటు ఇప్పుడు నేను చెప్పినటువంటి హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వల్ల మగవారికి ఏదైతే వస్తున్నాయో, ఏవి ఈ గొంతు సంబంధించి క్యాన్సర్ సంబంధించి, యానాలకు సంబంధించి, అలా ఆడవారికి కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. క్యాన్సర్కి సంబంధించి ఒకే ఒక్క వ్యాక్సిన్ ఏదైనా ఉంది అంటే ఇదిగో ఈ హెచ్పివి వ్యాక్సిన్. అది కూడా మళ్ళీ అన్ని రకాల క్యాన్సర్లకు కాదు, ఈ సర్వికల్ క్యాన్సర్ సంబంధించి కావచ్చు, లేదంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వల్ల వచ్చే ఈ వై క్యాన్సర్లను అడ్డుకోవటానికి. I'm sure the best వేలో క్లారిటీ నేను ఈ వీడియోలో ఇచ్చా. మగవారికి సంబంధించి కూడా సేమ్ ఎర్లీ ఏజ్లోనే తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వారికి వేయించడం ఉత్తమం. అండ్ ఆ తర్వాత కూడా అన్నప్పుడు సేమ్ పదిహేను నుంచి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాల మధ్య వారికి వేయించడం ఉత్తమం. మేము చాలా హైజీన్గా ఉంటాం, మా లైఫ్ పార్ట్నర్ కరెక్ట్గా చూస్ చేసుకుంటాం, ఆ లైఫ్ పార్ట్నర్ ఆడైనా మగైనా వాళ్ళు పద్ధతిగా మాతృలో చూసుకుంటాం, మాకు అసలు వ్యాక్సిన్ అవసరం లేదు, అండ్ మేము రెసిస్టెన్స్ పవర్ గట్టిగానే ఉంది, మాకు చెడు అలవాట్లు ఏమీ లేవు, మాకు వద్దే బాబు ఇదే నువ్వు అనుకున్నట్టయితే గుడ్ ఉండండి, ఓకే కాదన్నాను. బట్ జరగదేం జరిగిందనుకోండి అప్పుడు మీరే ఫీల్ అవుతారు. సో అందుకని నేనేమంటానంటే ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయండి, మంచి డైట్ మెయింటైన్ చేయండి, మంచి ఫుడ్ మెయింటైన్ చేయండి, మంచి హ్యాబిట్స్తో ఉండండి. అండ్ సెక్సువల్ రిలేషన్లో వచ్చేసి ఏ మాత్రం కూడా మోర్ దెన్ వన్ జోలికి పోకండి. అండ్ అవతల ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్పండి, ఒరే బాబు లేదా అమ్మ తల్లే నాతోనే అన్నట్టుగా, రే బాబు నాతోనే అంటూ ఉంటారు సామె అన్నట్టు. అండ్ హైజీన్ అనేది ప్రాపర్గా ఖచ్చితంగా మెయింటైన్ చేసి తీరండి. వన్స్ మీ సెక్షువల్ రిలేషన్ స్టార్ట్ అయిందంటే ఈ ప్యాప్స్మీర్ టెస్ట్ అనేది ఆడవారికి సంబంధించి. అయితే మగవారికి సంబంధించి నేను మొత్తం చెక్ చేస్తాను, చాలా బాధేసింది నాకు. ఎందుకంటే మగవారికి సంబంధించి ముందుగా క్యాన్సర్ వచ్చిందా రాదని తెలుసుకోవడానికి ఏ టెస్టులు లేవట. It's bad luck అది. బట్ ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల దాని నుంచి బయటపడచ్చని అంటూ ఉన్నారు. సో నేను చాలా క్లారిటీకి చెప్పున్నా, మీకు ఇంకేమైనా అనుమానం కింద కామెంట్లో తెలియచేయండి. నా ఫ్రెండ్ శిరీష కూడా చెప్పున్నా, తను కూడా వీడియో చేస్తున్నా అన్నారు. సో వ్యాక్సిన్ మాఫియా కాదు. అండ్ ఇది సెక్సువల్గా పిచ్చి ఉన్న వాళ్ళకే కాదు, నార్మల్ కూడా వచ్చింది. ఏమాత్రం రూమర్స్ని మీరు నమ్మి ఏ నాకేం కాదులే, ఏ మాకొద్దులే అన్నట్టు అనుకుంటూ ఉన్నా, ఎవరెవరు మాటలో విని ఏ మాత్రం మీరు అశ్రద్ధ చేసినా ఇబ్బంది పడతారు. సో జాగ్రత్తగా అయితే ఉండండి. మరలా చెప్తున్నా, ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అన్నది ఏవైతే ఉందో అది లేడీస్కి సంబంధించి నైన్ నైన్ పర్సెంట్ ఆ స్ట్రెయిన్ అనేది ఆటోమేటిక్గా వాళ్ళ బాడీలోకి ఇంజెక్ట్ అవటం వల్ల అలానే వెళ్ళిపోయింది. బట్ రెసిస్టెన్స్ పవర్ బాగున్న వాళ్ళకి, హైజీన్ శుభ్రంగా ఉన్నటువంటి వాళ్ళకి, అండ్ మంచి అలవాట్లు ఉన్నటువంటి వారికి, అండ్ లైఫ్ పార్ట్నర్తో ప్రాపర్ వేలో ఉన్నటువంటి వారికి ఇది అటాక్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. ఒకవేళ అటాక్ అయిందంటే రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉండటం కావచ్చు, మన హ్యాబిట్స్ కావచ్చు, అండ్ మన హైజీన్ రిలేటెడ్ కావచ్చు, మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి వారసత్వం వల్ల కావచ్చు, వాటి వల్ల పాపం మంచిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి చాలా అరుదుగా.